న్యాయ ధర్మాన్ని కాపాడండి, న్యాయాన్ని కాపాడండి. మీలాంటి వాళ్ళు కాపాడుతారు కాపాడుతున్నారు, ఏజ్ అయిపోతున్నారు. అది మీ న్యాయాన్ని దేశాన్ని కాపాడాలంటే మీరు ఎటువంటి యంగ్ ఆఫీసర్స్ కావాలి.
అన్న శ్రీకాంత్ అన్న అటు.
యూరియా ప్రాబ్లం ఉంది, రైతులందరూ ఇదో ప్రాబ్లం. సొసైటీ తీసేసి అధికారులతో అధికారులు కావచ్చు, కానీ రైతు ఒకటే చేసుకో. ఇంతకన్నా నీళ్ళ కోసం రైతుల పక్షాన నుండి కొట్లాడేసి ఇంత తీసుకొస్తే నడిచేస్తుంది. అటువంటిది మొత్తం తీసేసి అది ఓన్లీ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. రాజకీయంలో ప్రజలు టీఆర్ఎస్ పార్టీలో ఎవరిని ఎన్నుకున్నారు కానీ మరి పక్షపాతం ఉండదు. పని చేయకపోతే ఎవరైనా తప్పు చేస్తే తీసేయండి.
ఇంకా ఇంకా ప్రమాదకరమైన సిచ్యువేషన్. మంచి సొసైటీ బాగా నడిచేటి రైతులకు సేవ చేసే వారిని కూడా తీసేసారు. ఎవరినైతే తీసేయాలో వాళ్ళను అది చేస్తారు.
ఇలా వెనక తీసుకో.
నా దగ్గర ఒక ఆయిల్ ఉంది, నన్ను అవినీతి జరిగింది ఏర్పడ్డది, అవినీతి జరిగింది కూడా ఏర్పడ్డది. కాంగ్రెస్ కలిసి నన్ను అవినీతి లేని కడ తీసేస్తారు.
అంటే సార్ ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్లో కూడా ఇబ్బంది లేదు సార్. ఇట్లాంటి ఇట్లాంటి ఆఫీసర్
నేను కూడా.
డీసీఎంఏ చైర్మన్ గారు, బీఎస్సీ చైర్మన్లు, పార్టీ నాయకులు అందరం కలిసి ఇలా రైతులతో రైతులతోటి రైతుల కోసం ఎన్నుకోబడినటువంటి ఈ సహకార సంఘాల చైర్మన్లను మరి కుట్రపూరితంగా, కక్షపూరితంగా ఇలా కేవలం BRS పార్టీకి చెందినటువంటి పిఎస్సీ చైర్మన్లను తొలగించి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళను మాత్రమే ఉంచడం అనేది నిజంగా కూడా మూర్ఖత్వం, దుర్మార్గం. ఎందుకంటే ఆనాడు కేసీఆర్ గారు కూడా ముఖ్యమంత్రి అయిన తర్వాత గతంలో ఎక్స్టెన్షన్ ఇచ్చిర్రు, వాళ్ళు బీజేపీ వాళ్ళైనా కాంగ్రెస్ వాళ్ళైనా ఎవరిని కూడా తీసేయలేదు. అందరూ కూడా రైతులకు సేవ చేయాలి అనే ఒక దృక్పథంతో ఆలోచించిన నాయకుడు కేసీఆర్ గారు అయితే ఇవాళ ఈ రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు కావచ్చు, కేవలం మరి ఎక్స్టెన్షన్ చేస్తే కేవలం టీఆర్ఎస్ వాళ్ళు అందరు ఉన్నారు, టీఆర్ఎస్ వాళ్ళు ఉంచుకుంటే మనకు ఏమొస్తుంది అనే రకంగా మరి డైరెక్షన్స్ ఇచ్చి అధికారులతోటి ఇన్ఛార్జీలను పెడతా ఉన్నారు. ఇది గాంధీ భవన్లో నిర్ణయించినటువంటి సొసైటీ చైర్మన్లు కాదు, వీళ్ళు రైతులతోటి ఎన్నుకోబడ్డటువంటి మరి చైర్మన్లు కాబట్టి ఇది ప్రజల కోసం, రైతుల కోసం ఉన్నటువంటి మరి సొసైటీలు. మరి వాళ్ళను ఎట్లా ఉంచుతారు, మా BRS వాళ్ళను ఎట్లా తీసేస్తారని చెప్పేసి ఇవాళ జిల్లా కలెక్టర్ గారు కలిసి మరి విద్యాసాగరరావు గారి ఆధ్వర్యంలో విన్నవించడం జరిగింది.
పార్టీ పరిస్థితి ఏంటంటే యూరియా కొరతతోటి లేదా మీరు అవలంబిస్తున్న విధానాలతోటి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉన్నోళ్ళు కూడా మేము వేరే పార్టీలకు పోతాము, ఇంట్లో ఉండలేమన్నటువంటి పరిస్థితిలో ఉన్నాం. ఇవాళ అట్లాంటి వాళ్ళ పరిస్థితులలో కొత్తగా రండి, మీ పదవులు కాపాడుకోవాలంటే రాండి, లేదా మీకు అది ఇస్తాము ఇది ఇస్తాము అన్నటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ దిగజారింది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి డీసీఓ ఏదైతే మంత్రి గారికి తొత్తుగా పనిచేస్తున్నాడు, ఆ తొత్తు తొత్తుదే కాదు, ఇంకా మంత్రి గారి పేరు మీద అందరి దగ్గర సీఓల దగ్గర డబ్బులు కూడా వసూలు చేస్తూ ఉన్నాడు. మరి ఆ డబ్బులు ఎక్కడికి పోతున్నాయో మంత్రి గారే చెప్పాల్సిన అవసరం ఉంది.
భవిష్యత్తు తరాలు అసహించుకోకుండా కొంత ప్రవర్తన చేస్తే బాగుంటుంది. ఇవాళ యాభై ఒక్క మంది సొసైటీలకు మీరు ఏ ఎక్సర్సైజ్ చేసిరో మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీకు ఏ కొంచెం ఒక వన్ పర్సెంట్ నిజాయితీ ఉన్నా మీరు పబ్లిక్ ముంగట పెట్టండి, విలేకరుల ముంగట పెట్టండి. ఇగో వీళ్ళని ఎందుకు ఉంచినాం, వీళ్ళని ఎందుకు తొలగించినాం అని చెప్పి చెప్పేటువంటి పరిస్థితి మీ దగ్గర ఉందా ఇవాళ? కాబట్టి ప్రతి దాంట్లో కూడా అరాచకాలు గ్రామ స్థాయి నుంచి మొదలుకొని ఇక్కడి వరకు కూడా అరాచకాలతోటి బతుకుతామని చెప్పి అనుకుంటున్నది కాంగ్రెస్ పార్టీ. ఇది పద్ధతి కాదు.
BRS సహకార సంఘాల అధ్యక్షులను ఒక కలంపోటుతోనే రద్దు చేస్తున్నాం అని చెప్పి నోటీసులు డీసీఓ గారు ఇచ్చడం జరిగింది. దానిలో భాగంగా ఇవాళ జిల్లా కలెక్టర్ గారిని, ఎందుకంటే జిల్లా బాస్ ఆయననే కనుక కలెక్టర్గా ఒక యంగ్ ఆఫీసర్గా, అంటే యువత ఆఫీసర్ అయినా ఆయన దాదాపు చీఫ్ సెక్రటరీ దాకా పోతాడు కనుక న్యాయం ఆలోచించండి. ఒక BRS వాళ్ళు ఎందుకు తీస్తారు, వేరే వాళ్ళు ఎందుకు తీయరు? అవినీతి ఆరోపణలు ఉన్న కాంగ్రెస్ వాళ్ళని తీయరు, అవినీతి లేని మా BRS చైర్మన్ ఎందుకు తీసిందని చెప్పి రిప్రజెంటేషన్ ఇచ్చడం జరిగింది. దౌర్భాగ్యమైన పరిస్థితి. పది కాలాల పాటు కేసీఆర్ నాయకత్వంలో BRS పార్టీ కూడా ఇక్కడ మన పరిపాలన చేసింది. కానీ ఇటువంటి దుశ్చర్యలు ఎక్కడ కూడా మీరు అందరు కూడా తెలుసు, ఎక్కడ కూడా ఇటువంటి దుశ్చర్యలు చేయలేదు. మా వాళ్ళని కాకపోతే మేము పోలీస్ స్టేషన్లో పెట్టేయలేదు, మా వాళ్ళు కాకపోతే ఇట్లా పదవులు తీసేయలేదు, ఎప్పుడు కూడా తీసేయలేదు. అటువంటిది ఇప్పుడు మా పార్టీలకు వస్తేనే నీ పదవి ఉంటుంది, లేకుండా బ్లాక్మెయిల్ చేసుకుంటూ ఒక్కొక్కరిని తీసుకుంటా ఈ పరిస్థితి. మా శ్రీకాంత్ చెప్పినట్టు కొంతమంది ఫోన్లు చేసి మీరు పోయి ఎమ్మెల్యేలను కలవండి, అక్కడ లేకుంటే ఇన్ఛార్జీలను కలవండి అని చెప్పే పరిస్థితి వల్ల వచ్చిందంటే దౌర్భాగ్యమైన పరిస్థితి వచ్చింది. మంత్రులు ఎట్లా అయిపోయినారు, ఎమ్మెల్యేలు ఎట్లా అయిపోయినారు. నినాక మొన్న ఎమ్మెల్యే స్టేట్మెంట్ చూస్తే గ్రామాలను నవ్వుకుంటున్నారు, అరేలకిట్ట పిసలేసిందా మంచుకున్నారా ఆయన వచ్చిందా. మొన్ననే కాండవ కప్పుకొని కాంగ్రెస్ పార్టీలో తిరిగిరి, రేవంత్ రెడ్డి ఎక్కడికి వస్తే అక్కడికి పోయి, మంత్రులు ఎక్కడికి వస్తే మంత్రులు వెంబడి తిరిగిరి. ఇవాళ మేము కండువ కప్పుకున్నది ఏదో గౌరవంగా ముఖ్యమంత్రి గారు కండువ కప్పుకుంటా కప్పుకుంటాం అని చెప్తే, అంటే ఇప్పటికీ కూడా ప్రజల అమాయకులు, ప్రజలు ఏం చెప్పినా ఇంటర్గా ప్రజల మధ్యన మేము ఉంటామని చెప్పి అనుకోవడం మాత్రం దుర్మార్గం. వాళ్ళకి నచ్చిన సిగ్గు శరం ఏ కొంచెం ఉన్నా, అభిమానం ఏ కొంచెం ఉన్నా కానీ రాజీనామాలు చేయండి, తెలుగు ఉంటే రాజీనామాలు చేసి మళ్ళీ గెలవండి, కాంగ్రెస్ పార్టీ తరఫునే గెలవండి. మేము అద్దంటలేము, మేము ప్రజలు నిర్ణయిస్తారు, మీరు గెలిచడం BRS గెలిచడం అనేది ప్రజల నిర్ణయం కనుక ఆ విధంగా చేయాలని చెప్పి మేము చెప్తున్నాం. అన్ని అవినీతే, ఎక్కడ చూసినా అవినీతి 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 తప్పితే ఎక్కడ కూడా నీతి లేదు. ఇప్పుడే మా శ్రీకాంత్ చెప్పిండు, అంతకుముందు ఎందుకంటే స్కూల్లో ఫస్ట్ మన జగిత్యాల జిల్లా ఎన్నోసార్లు వచ్చింది, రాష్ట్రంలో మన జిల్లా ఇప్పుడు ఎన్నోసార్లు స్కూళ్ళల్లో కూడా మనకు ఫస్ట్ వచ్చింది మన దీంట్లో ఏదైతే పాస్ పాస్ సిస్టంలో అటువంటిది అటువంటిది లేదు. మెడికల్ దాని మీద కూడా ప్రభుత్వం ఉండగా ఇవాళ ప్రైవేటు ప్రైవేట్ హాస్పిటల్స్ ఏమన్నా అవన్నిటి మీద ఒత్తిడి పెట్టి గవర్నమెంట్ హాస్పిటల్ నడిచే విధంగా ఇప్పుడు ఏ గవర్నమెంట్ హాస్పిటల్కైనా మందులు లేవు, గోళీలు లేవు, వాళ్ళందరూ కూడా పోయి తిరిగి వచ్చి మళ్ళీ అదే ప్రైవేటు హాస్పిటల్ దగ్గరకు పోయే పరిస్థితి వచ్చింది కనుక ఏ దాని మీద అడ్మినిస్ట్రేషన్ లేదు, ఏం లేదు. ఒక అవినీతి మీద ఉన్న అడ్మినిస్ట్రేషను ఏమన్నా ఎక్కడ సంపాదించుకుందాం, ఎక్కడ కొడదాం, ఎవరిని దొక్కి పెడదాం, ఎవరిని పోలీస్ స్టేషన్లో పట్టిద్దాం అని ఆలోచనలో ఉన్నారు కాంగ్రెస్ నాయకులు. కానీ అభివృద్ధి చేద్దాం, తెలంగాణ ప్రజలు మాకు అవకాశం ఒకసారి ఇచ్చారు, ప్రజలకు న్యాయం చేద్దామని చెప్పి ఒక్కనాడు కూడా ఆలోచిస్తున్నారు కనుక దీన్ని ఇవాళ జగిత్యాల జిల్లా తరఫున మా అందరు మా చైర్మన్లు, మా మాజీ జిల్లా పరిషత్ చైర్మన్, అదేవిధంగా మా డీసీఎంఏ చైర్మన్, మా అందరం కూడా దీన్ని ఖండిస్తున్నాం. ఇటువంటి అవినీతి జరిగితే మాత్రం దీన్ని మేము నచ్చిన ప్రజల దగ్గర పోతాం, ప్రజల దగ్గర న్యాయం కోరుతాం, తప్పక మిమ్మల్ని ఎక్కడెక్కడ అడ్డుకుంటామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
జై తెలంగాణ.